వెనక్కి పక్కన.
ఆడలేని ఆట అని ఎరా, అంతే కదా.
ఆ.
ఆ.
స్వామి కొద్దిగా జరుపుకోండి వెనక్కి స్వామి. అన్నా వెనక్కి రండి. మేడం మేడం ప్లీజ్ మేడం ఒకసారి చూడండి.
నువ్వు వచ్చాను చూడు చెప్తున్నావు కదా. ఆ? చెప్పిన మాట మీద వస్తుంది వంకాయ.
కళ్యాణ నివాసాయ శ్రీమద్ వెంకటేశాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైశ్చ సత్కృతాయాస్తు మంగళం. శ్రీనివాసాయ మంగళం.
డోర్ హ్యాండిలా?
పైకి వెళ్ళవా నువ్వు? పైకి విజువల్స్ ఏమొద్దా? వస్తాయి కదా.
తదాస్తు.
బ్రహ్మణో భారతీయకర ఆయుస్తేజో దదాతి.
గోవిందా గోవిందా.
నమస్తే అన్నగారు.
శ్రీవారి ఇంటి
ఈరోజు ఇక్కడ మన మినీ బైపాస్ రోడ్లోని రామూర్తి నగర్ రోడ్లో ఉన్న ఈ ఓపెన్ చేసిన శ్రీవారి ఇంటీరియర్ థీమ్ పార్క్ ఓపెన్ చేయడం జరిగింది. ఎంపీ గారు నేను కలిసి ఒక బిల్డర్గా ఈ షాప్ చూసి నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే మనం మీకందరికీ తెలుసు, విపిఆర్ విల్లాస్ మనం ప్లాన్ చేసినప్పుడు ఇలాంటి ఒక షాప్ ఇక్కడ నెల్లూరులో లేదు. ఉన్నాయి, బట్ అన్ని రకాలు ఒకే దగ్గర, ఫ్లోరింగ్ దగ్గర నుంచి లైటింగ్ వరకు ఎవ్రీథింగ్ ఇక్కడే ఉంది. సో ప్రతి ఒక్కరికి కూడా అది చాలా అడ్వాంటేజ్. నెల్లూరులో ఇది ఫస్ట్ టైం ఇంత పెద్ద షోరూమ్ అన్నీ కలిపి అండర్ ఒక రూఫ్ కింద రావడం. ఎందుకంటే లైట్స్ కోసం కూడా మనం ఇక్కడ చాలా ఇబ్బంది పడుతుంటాం. లైటింగ్ దగ్గర నుంచి వాల్పేపర్, కర్టన్స్, కార్పెట్స్ ఒకటని కాదు, మోడ్యులర్ కిచెన్స్ అన్నీ హై ఎండ్లో అది కూడా. And prices
Future Future Experience Center.
Futura X lighting కూడా ఇక్కడ వాళ్ళు కూడా ఒక పార్ట్ ఆఫ్ this ఇక్కడ ఓపెన్ చేశారు.
Experience Center.
వాళ్ళు experience Futura experience lighting experience centre వాళ్ళు చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తున్నామని ఇప్పుడే చెప్తున్నారు.
Thank you ma'am.
So వాళ్ళు కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. Interiors, out outdoor lighting, in and
Indoor
indoor lighting everything open చేశారు ఇక్కడ. సో హార్డ్వేర్ దగ్గర నుంచి కార్పెట్స్, వాల్పేపర్ ఎవ్రీథింగ్ అసలు మనం లేదు అని చెప్పడానికి లేదు, అంత ఓపెన్ చేశారు. సో ఈ పార్క్ ఇక్కడ రావడం నిజంగా నెల్లూరుకి చాలా మంచిది. ఎందుకంటే రాబోయే రోజుల్లో అందరూ బయటకు వెళ్ళిపోయి బయట ఎ- ఎక్కడో బిజినెస్ ఎస్టాబ్లిష్ చేస్తుంటే బయట వాళ్ళందరూ వచ్చి మన నెల్లూరులో ఈ శ్రీవారి ఇంటీరియర్ థీమ్ పార్క్ ఓపెన్ చేయడం చాలా గొప్ప విషయం ఇది.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీవారి ఇంటీరియర్ థీమ్ పార్క్ ఓపెనింగ్కి రావడం, లోపల వచ్చిన తర్వాత చూస్తుంటే ఒక మనిషి ఇప్పుడు ఈరోజు ఉండే పరిస్థితుల్లో మద్రాసు, హైదరాబాదు పోయి ఏ వస్తువు కావాలన్నా హై ఎండ్ సిటీస్కి పోయి అక్కడ చూసుకొని, అక్కడ ఎత్తుక్కొని కొనుక్కొని వస్తున్నారు. ఇప్పుడు కళ్ళ ముందే ఈ షాప్ ఓపెన్ చేయడం వీళ్ళు, it's big good theme. ఈ థీమ్ పార్కు యాక్చువల్లీ చాలా మందికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ థాట్స్ మనం ఆలోచించుకోవాలా, మనం ఏం చేయాలనేది కూడా మనం ఇక్కడికి వచ్చి వీళ్ళ అడ్వైస్తో మనం ఆ థీమ్ అనే మీనింగ్ ఏంది, థీమ్ అనేదే you can take advice. వీళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకొని మనం ఏది ఏ రూముకి ఏది సెట్ చేసుకుంటే బాగుంటుంది, ఏ లైట్ అయితే బాగుంటుంది అన్నట్టు ప్రతి ఒక్కటి వసతి కల్పించారు. ఈ వసతి కల్పించింది నేను నేను చెప్పేది ఒకటే, మన నెల్లూరుకి సరిపోయే రేట్లు పెట్టి రేట్స్లో సిటీతో కంపేర్ చేస్తే ఇవి తక్కువ ఉన్నాయి అని అనిపించుకునే బాధ్యత ఓనర్స్ విక్రమ్ అండ్ పవన్ వీళ్ళిద్దరిది. అట్లా అనిపించుకుంటేనే ప్రతి ఒక్కరు కూడా నెల్లూరులోనే మనకు దొరుకుతుంది తక్కువ ధరకని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావడం, వీళ్ళ థీమ్ పార్క్, ఈ ఇంటీరియర్ థీమ్ పార్కు ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాగా డెఫినెట్గా బిజినెస్ కూడా ఇస్తారు ఇస్తారని కూడా నేను కోరుకుంటున్నా. నెల్లూరు వాళ్ళు తప్పకుండా దీన్ని చూసి మంచి బిజినెస్ కూడా డెవలప్ అవుద్ది మీకు. So I wish them all the best.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరులో శ్రీవారి interior theme park అనేది పెట్టడం నెల్లూరుకే గర్వకారణం.
Interior theme theme
ఎక్కడో తమిళనాడుకో లేక విజయవాడకో లేక హైదరాబాద్కి వెళ్ళి మంచి వస్తువులు తెచ్చుకునే దానికన్నా ఇక్కడ అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. అందరికీ అందుబాటులో ఉండే రేట్లలో పెట్టడం అంటే నెల్లూరు, నేను చెప్పినట్టు I love Nellore అనేది ఒక స్లోగన్ నుడా. నిజంగా I love Nellore అనేది ఈరోజు టోటల్గా నెల్లూరుని ప్రేమించే వాళ్ళన్నీ కూడా నెల్లూరులోనే కొనాలి. అటువంటిది ఒక మంచి థీమ్ పార్క్ పెట్టారు, ఇంటీరియర్ డిజైన్. వారికి నా ధన్యవాదాలు.
complete lighting,
లైటింగ్, హార్డ్వేర్ కంప్లీట్. అంటే ఇట్లా దేవుళ్ళు ఎవరికి నచ్చిన దేవుళ్ళు వాళ్ళు ఉన్నారు. అష్టలక్ష్మిలు కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, విఘ్నేశ్వరుడు, బాబా, అన్ని దేవుళ్ళు ఉన్నారు. ఇంటికి సంబంధించింది ఏ వస్తువైనా కూడా ఇక్కడ దొరికేదానికి అవకాశం ఉంది. ఎక్కడికో ఏ దేశానికో ఏ రాష్ట్రానికో పోవాల్సిన అవసరం లేదు. ఒకసారి జిల్లా ప్రజలంతా కూడా, నేనేం వాళ్ళకి అంబాసిడర్ కాదు, వాళ్ళకి ఇంకోటి కాదు, ఒక గెస్ట్గా వచ్చాను. అందువల్ల ప్రతి ఒక్కరు వచ్చి ఇంత మంచి షోరూమ్ పెట్టిన దానికి అందరిని ఒకసారి చూసి వెళ్ళమని కోరుతున్నా.